100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్కారం అండి. నా పేరు doctor Rajesh Ukala, consultant physician at Renova Hospitals. అయితే మన టాపిక్ ఈరోజు fat and fat related substances అంటే కొలెస్ట్రాల్. సో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చాలా అబ్నార్మల్గా డిస్కషన్స్ అనేవి జరుగుతున్నాయి. అవి ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం ఇదంతా త్రాషు, ఈ కొలెస్ట్రాల్కి సంబంధించి ఏ వ్యాధులు రావు అనే ఒక అపోహ క్రియేట్ అవుతూ కనిపిస్తుంది. వాస్తవానికి కొలెస్ట్రాల్ మెటబాలిజం, కొలెస్ట్రాల్ మీద ఉన్న ఏవైతే మనకి డిజీజెస్ ఉన్నాయో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తున్న విధంగానే డయాబెటీస్ అనేది చాలా ప్రాబ్లమాటిక్ ఏరియా మన దేశంలో. Highest number of population diabetes వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. అండ్ ఈ డయాబెటిక్ పాపులేషన్లో highest number of people heart సంబంధించిన వ్యాధులకు గురవుతున్నారు, పర్టికులర్గా హార్ట్ అటాక్. మరి ఇలా ఉన్నప్పుడు కొలెస్ట్రాల్ రోల్ చాలా ఇంపార్టెంట్. ఒక ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ రక్తనాళాల్లో ఈ బ్లాకేజ్ అనేది ఏర్పడేది ప్యూర్లీ కొలెస్ట్రాల్ ద్వారా. సో ఏదైతే మేము అక్యూట్ థ్రాంబస్, అక్యూట్ బ్లాకేజ్ అంటామో, బ్రెయిన్ కానీ హార్ట్లో కానీ జరిగే ప్రక్రియ, దానివల్ల వచ్చే పక్షవాతం, దానివల్ల వచ్చే heart attack usually related to high levels of abnormal cholesterol. మరి ఇక్కడ కొలెస్ట్రాల్ గురించి అంతా నెగిటివే కాదండి. కొలెస్ట్రాల్ మన బాడీలో చాలా అవసరమైన సబ్స్టెన్స్. ఈ వ్యాక్సీ సబ్స్టెన్స్ ఏదైతే ఉంటుందో దీని ద్వారా చాలా ఎంజైమ్స్ తయారవుతాయి, చాలా హార్మోన్స్, ఏదైతే హార్మోన్స్ గురించి మాట్లాడుతుంటామో ఇవి కూడా ఆ కొలెస్ట్రాల్లోంచే తయారవుతాయి. సో కొంత ఎక్స్టెంట్కి మనకి కొలెస్ట్రాల్ అవసరం. కానీ ఎవరికైతే రిస్క్ ఉన్నదో, రిస్క్ అంటే బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కంపల్సరీ కొలెస్ట్రాల్ని రెగ్యులేటెడ్ ఫ్యాషన్లో చూడాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, కొలెస్ట్రాల్లో టోటల్ కొలెస్ట్రాల్ అనేది ఒక సబ్స్టెన్స్ ఉంటుంది. దాన్ని 150 వరకు ఈ రిస్క్ పేషెంట్స్లో మెయింటైన్ చేయడం అనేది ఇంపార్టెంట్. అలాగే LDL cholesterol, low density cholesterol అంటాం, ఇది కూడా అరౌండ్ 100 మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత గుడ్ కొలెస్ట్రాల్, HDL cholesterol అంటాం, ఇది 40 కన్నా ఎక్కువగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ ఇలా మెయింటైన్ చేస్తే బాడీలో ఇట్లాంటి అనర్థాలు జరగకుండా మనం కాపాడుకోవచ్చు. సో ఇక్కడ మనం రియలైజ్ కావాల్సింది ఏంటంటే అధికంగా ఉండొద్దు, మరీ లోగా కూడా ఉండొద్దు. Required amount of levels maintain చేస్తే మనకి ఏవైతే ఈ జీవక్రియలు ఉంటాయో బాడీలో ఇవన్నీ సమంగా జరుగుతూ హార్మోనల్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ మధ్య కాలంలో ఆయిల్స్ గురించి బాగా డిబేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఈ రిఫైన్డ్ ఆయిల్స్ బ్యాడ్ అని తేల్చేశారు. తర్వాత గిర్నీ నుంచి వచ్చే ఆయిల్స్ బెటర్ అని కూడా చాలామంది వాడుతున్నారు. మరి వీటిల్లో వచ్చిన మేజర్ ఇష్యూ ఏంటంటే గీ. సో ఈ గీ మనం వాడొచ్చా వాడకూడదా అనేది తరచుగా క్లినికల్ ప్రాక్టీస్లో నేను గమనిస్తూ ఉన్నాను. సో ఇక్కడ ప్రతి ఒక్కరూ రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే మీ base line reference of cholesterol అనేది చూసుకోవాలి. మీ రెఫరెన్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ నేను చెప్పిన విధంగా పారామీటర్స్ అడిక్వేట్గా మెయింటైన్ అయితే అక్కడ గీ అనేది మనకి ఉపయోగపడుతుంది. అధికంగా కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు గీ కన్జ్యూమ్ చేయడం మంచిది కాదు. అది ఎంతవరకు అయినా మంచిది అయి ఉండొచ్చు, కానీ ఎక్స్ట్రా అమౌంట్ ఆఫ్ కొలెస్ట్రాల్ బాడీలో సర్క్యులేషన్లో ఉన్నప్పుడు పర్టికులర్గా రిస్క్ ఉన్న వాళ్ళు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఇదివరకు స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, ఇదివరకు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు, వీళ్ళు డెఫినెట్గా ఆయిల్ రెగ్యులేషన్ అనేది పాటించాల్సిన అవసరం అయితే ఉంది. గీ మంచిది కదా అని చెప్పి ఎక్సెస్ అమౌంట్ కన్జ్యూమ్ చేయడం కూడా not recommended. So ఎక్కడైతే అవసరమైందో అక్కడ ఆల్వేస్ చెక్ కొలెస్ట్రాల్ లెవెల్స్. మనం చెప్పిన విధంగా లెవెల్స్ మెయింటైన్ అవుతున్నాయా లేవా అనేది మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. మీకు ఇంకా డౌట్ ఉన్న చోట మీ అడ్వైజర్ డాక్టర్ కానీ న్యూట్రిషన్ కానీ కలిసి నేను ఇంత తీసుకోవచ్చా. సో ఇక్కడ ఉన్న నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే చాలామంది అడిగేది నేను ఎంత గీ తీసుకోవచ్చు అని. సో ఎంత గీ తీసుకోవడం కన్నా ముందు అసలు మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ నార్మల్ ఉన్నాయా లేవా నిర్ధారించుకోవడం, తర్వాత మీకు వచ్చిన లెవెల్స్ బట్టి మీరు వాడుతున్న ట్యాబ్లెట్స్ బట్టి మీరు గీ తీసుకోవచ్చా లేదా అనేది ఎక్స్పర్ట్ ద్వారా దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్. ఎస్, వాస్తవానికి రిఫైన్డ్ ఆయిల్స్ కన్నా ఇది బెటర్ ఆయిల్ కింద కన్సిడర్ చేయాలి. కానీ బాడీలో అధికంగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ మనము ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ని అధిగమించకుండా చూసుకోవడం అనేది ఇంపార్టెంట్. అవసరమైన చోట మనము ట్యాబ్లెట్ని ప్రాపర్గా వాడుతూ ఫ్రీక్వెంట్గా కొలెస్ట్రాల్ని చెక్ చేసుకుంటూ కొలెస్ట్రాల్ ద్వారా వచ్చే అనర్థాలకు గురి కాకుండా పర్టికులర్గా హార్ట్ అండ్ బ్రెయిన్కి సంబంధించిన వ్యాధులు రాకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా చేసిన దానివల్ల గీ బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ కూడా మీరు పొందొచ్చు అండ్ అనర్థాలకు రాకుండా కూడా మీరు కాపాడుకోవచ్చు. నమస్తే. వైటమిన్ డి అండ్ బాడీలో నీడ్స్ అండ్ రెగ్యులేషన్. ఎందుకు ఈ టాపిక్ చూస్ చేస్తున్నానంటే వాస్తవానికి క్లినికల్ ప్రాక్టీస్లో almost daily abnormal recordings of vitamin D అనేది రెగ్యులర్గా ఆల్మోస్ట్ ఎవరికి చేయించినా కానీ ఆ ప్రాబ్లం అయితే కనబడుతుంది. ఇంకా కొంత చెప్పాలంటే సబ్స్టిట్యూషన్ చేసి కరెక్ట్ చేసిన తర్వాత ఎవరైతే అది కంటిన్యూ చేయరో వాళ్ళల్లో మళ్ళీ లెవెల్స్ పడిపోవడం అనేది ఫ్రీక్వెంట్గా గమనిస్తున్నాం. మరి ఎందుకు ఇది ఇంత ఇంపార్టెన్స్, ఎందుకు కారణంగా దీనికి మనం కరెక్షన్ చేసుకోవాలని గమనిస్తే మనం కోవిడ్ టైంలో చాలా ఫ్రీక్వెంట్గా కనిపించింది వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కోవిడ్ తీవ్రత ఎక్కువగా ఉండింది, కోవిడ్ రికవరీ రేట్స్ తక్కువగా ఉన్నాయి అండ్ కోవిడ్ ఇన్ఫెక్షన్ ఈజీగా రావడం కూడా గమనించారు. సో వైటమిన్ డికి ఇమ్యూనిటీకి చాలా డైరెక్ట్ కనెక్షన్ ఉన్నట్టు చూపిస్తున్నారు. సో వైటమిన్ డి రోలు చాలా క్రూషియల్గా మనకి ఇంతవరకు అర్థమైంది ఏంటంటే బోను, మజిల్ వీటికి ఎక్కువగా హెల్ప్ఫుల్ అని. కానీ ఇప్పుడు కొత్త డేటా వస్తుంది. ఈ కొత్త డేటాలో ఏం చేస్తుంది, ఆల్మోస్ట్ వాస్తవానికి ప్రతి కణానికి వైటమిన్ డి ఇంపార్టెంట్, ప్రతి సిస్టంలో దానికి రోల్ ఉంది. అండ్ ముఖ్యంగా డయాబెటీస్లో చాలా ఎక్కువగా దీని ఇంపార్టెన్స్ ఉందని కూడా గమనించారు. సో వాస్తవానికి ఆల్మోస్ట్ ఎవ్రీ సిస్టంలో మనకు వైటమిన్ డి రెగ్యులేషన్ ఉంది కాబట్టి వైటమిన్ డి లెవెల్స్ని ప్రాపర్గా మెయింటైన్ చేయడం అనేది ఇంపార్టెంట్. అయితే మనము వైటమిన్ డి ఏ లెవెల్కి ఉండాలి? చాలా ఫ్రీక్వెంట్గా నేను వింటుండేది, మేము టెస్టులు చేయించుకున్నాం సార్ 6 months back, నార్మల్గానే ఉంది అంటారు. సో వాస్తవానికి అవి మనం రివ్యూ చేసినప్పుడు నేను గమనించేది ఏంటంటే 30 to 100 అనేది normal range of vitamin D. అయితే నాకు 30 ఉంది కదా, ఇది నార్మలే అని చాలామంది సాటిస్ఫై అయిపోయి దాన్ని ఎక్స్పర్ట్కి చూపించకపోవడం అనేది జరుగుతుంది. వాస్తవానికి vitamin D levels around 50 to 60 మధ్యన ఉంటే అది ఐడియల్ లెవెల్స్ కింద మేము కన్సిడర్ చేస్తున్నాం. అందుకోసం ఆ లెవెల్స్ని ఆ లెవెల్లో మెయింటైన్ అయ్యేటట్టు మనం సబ్స్టిట్యూషన్స్ అనేవి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చాలామందికి ఉన్న ఇష్యూ ఏంటంటే, నేను న్యాచురల్ పద్ధతుల్లో వైటమిన్ డి తెచ్చుకోవచ్చా? ఎస్, తెచ్చుకోవచ్చండి. శాస్త్రపరంగా మనం గమనిస్తే వైటమిన్ డి సూర్యరశ్మి ద్వారా వస్తుంది. సో సూర్యరశ్మిలో అల్ట్రా బీ వైలెట్ రేస్ అవి మన చర్మం మీద ఉన్న కొన్ని కణాలని స్టిమ్యులేట్ చేసి వైటమిన్ డి తయారు చేసే విధంగా పనిచేస్తుంది. వాస్తవానికి ఆ సూర్యకిరణాలు మార్నింగ్ టైంలో ఎక్కువగా ఉంటాయి, అల్ట్రా బీ వైలెట్ రేస్ అనేవి. సో మార్నింగ్ టైంలో మనం సన్ ఎక్స్పోజ్ అయితే మంచిది అనేది మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే సోర్సెస్ ఆఫ్ వైటమిన్ డి గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ సోర్సెస్లో ముఖ్యంగా మీట్, లివర్ వైటమిన్ డి ఎక్కువగా గమనించారు. అలాగే ఫిష్లోంచి కూడా వైటమిన్ డి వస్తుందని కూడా గమనించారు. Egg is a good source. ఇవి కాకుండా ఫోర్టిఫైడ్ సీరియల్స్, ఫోర్టిఫైడ్ ఫుడ్స్ అంటే కొన్ని మనము సూపర్ మార్కెట్లో కొనేటప్పుడు సీరియల్ తీసుకుందాం, సీరియల్ మీద రాసి ఉంటుంది ఫోర్టిఫైడ్ విటమిన్స్ ఉంటాయి వీటిల్లో అని. అలాంటివి సబ్స్టిట్యూషన్ సప్లిమెంట్స్ ఉండేవి ఈ న్యూట్రిసూటికల్స్లో ఏవైతే ఉంటాయో అవి కూడా వాడితే మనకి వైటమిన్ డి కరెక్షన్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. So in general requirement of vitamin D about 1000 international units per day. So ఆ విధంగా మనం కరెక్షన్ చేసుకుంటే వైటమిన్ డి సమపావుల్లో మెయింటైన్ చేస్తూ అండ్ వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల వచ్చే అనర్థాలకు గురవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. అయితే extended form of vitamin D role గురించి మాట్లాడుతున్నప్పుడు వైటమిన్ డి కణాల గ్రోత్లో పనిచేస్తుంది. కణాల గ్రోత్లో అంటే మనకు బాడీలో ఫ్రీక్వెంట్గా మల్టిప్లై అయ్యే సెల్స్ అంటే రక్త కణాల ఫార్మేషన్ దగ్గర, శరీరంలో ఎక్కడైతే మామూలుగా ఇప్పుడు చర్మం దగ్గర చర్మం మారుతూ వస్తుంది, లేయర్స్ మారుతూ వస్తాయి, వాటి దగ్గర ఇట్లన్నిటి దగ్గర వైటమిన్ డి రోల్ ఉన్నట్టు గమనించారు. అందుకోసమే immune system, musculoskeletal system, reproductive system, brain and defence system ఇక్కడంతా కూడా వైటమిన్ డి రోలు ఇంపార్టెంట్గా గమనిస్తున్నారు. కాబట్టి దీనికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అండ్ రెగ్యులర్ చెకప్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వైటమిన్ డిని ఎక్సెస్గా తీసుకున్నా కానీ ప్రాబ్లమే అండి. వైటమిన్ డి ఎక్సెస్గా తీసుకున్నప్పుడు vitamin D predominant role in the body ఏంటంటే క్యారియర్ ఫర్ కాల్షియం. సో కాల్షియంని అధికంగా పెంచి హైపర్ కాల్షియమియా రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. అయితే ఇక్కడ హైపర్ కాల్షియమియా వచ్చినప్పుడు మనం గ్రహించాల్సింది ఏంటంటే ఒళ్ళు నొప్పులు, మోషన్ హార్డ్గా రావడం, మూడ్ డిస్టర్బెన్సెస్ ఉండడం, హెడేక్ రావడం, వాంతులు అవ్వడం, అజీర్ణం చేయడం, ఇవన్నీ కూడా hyper vitaminosis, hyper vitamin D levels ఉన్నప్పుడు వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఎనీథింగ్ అబౌవ్ 100 ఇలాంటి సిమ్టమ్స్ కానీ కనిపిస్తే మనం డెఫినెట్గా వైటమిన్ డి అధికంగా ఉందని గమనించాలి. అలాగే ఒకవేళ excess amount of vitamin D మనలో డిటెక్ట్ చేస్తే వెంటనే మనం చేయాల్సింది ఏంటంటే ఆ సబ్స్టిట్యూషన్ అనేది స్టాప్ చేసి ఎక్కువగా వాటర్ తీసుకున్న దానివల్ల ఈజీగా ఈ లెవెల్స్ తగ్గే విధంగా పనిచేస్తాయి. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే ఈ వైటమిన్ డి అనేది ఆయిల్ అబ్జార్ప్షన్ ఉన్న వైటమిన్. సో ఆయిల్ అబ్జార్ప్షన్ ఉన్న వైటమిన్కి ఎక్కువ శాతం బాడీలో రీటైనర్షిప్ ఉంటుంది కాబట్టి కాస్త ఎక్కువ గ్యాప్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఒకవేళ excess amount of vitamin D ఉంటే మనము అట్లీస్ట్ ఒక 1 మంత్ గ్యాప్ ఇచ్చిన తర్వాత దీన్ని మెజర్ చేసుకొని అవసరమైన చోట కరెక్టివ్ మెజర్స్ అనేది వాడాల్సిన అవసరం ఉంది. ఇలా చేసిన దానివల్ల వైటమిన్ డి లెవెల్స్ ప్రాపర్గా మెయింటైన్ అవుతూ బాడీలో ఏవైతే జీవక్రియలు జరగాలో వాటిలన్నింటిలో తోడ్పడుతూ పర్టికులర్గా డయాబెటీస్ని కంట్రోల్లో చేస్తూ అలాగే మస్కులోస్కెలిటల్ సిస్టమ్ సంబంధించిన వ్యాధులు, arthritis, muscle problems, muscle spasms రాకుండా మనం కాపాడుకోవచ్చు. నమస్తే.